హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే వీడియోలోని మట్టి పాత్రలను ఎలా వాడుకోవాలి, అలాగే ఎలా శుభ్రం చేసుకోవాలి అనేది కూడా చెప్తాను. ఇదైతే నేను ఏలూరు నుంచి వచ్చే దారిలో తీసుకున్నానండి. దీని కాస్ట్ ఎంత అయిందనేది నేను వీడియో లాస్ట్లో చెప్తాను. దీనికైతే నాలుగు పక్కల ఇలాగ స్టాండ్ లాగా ఇచ్చారు, మనం ఈజీగా స్టవ్ మీద పెట్టుకోవడానికి. బ్యాక్ సైడ్ కూడా చాలా కంఫర్టబుల్గా ఇచ్చారు. హ్యాండిల్ కూడా మనం పట్టుకోవడానికి ఈజీగా ఉంది. ఫస్ట్ అయితే దీన్ని ఎలా శుభ్రం చేసుకోవాలో చూసేద్దామా? కాస్త లోతుగా ఉన్న పళ్ళెంలోకి అయితే ఈ ప్యాన్ తీసుకొని వాటర్ ఫుల్గా వేసుకోవాలి. పెనమంతా మునిగే వరకు వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత దీన్ని ఒక నైట్ మొత్తం వదిలేయండి. ఇలా నైట్ మొత్తం వదిలేయడం వల్ల ఈ పెనంకైతే వాటర్ అనేది బాగా పీల్చుకుంటుంది. ఇలా పీల్చుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఏదైనా క్లాత్తో కానీ లేదంటే పేపర్తో కానీ వీడియోలో చూపిస్తున్న విధంగా పెనం మొత్తం అప్లై చేసుకోండి. ఇలా మనం ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల మనం పెనం మీద ఏమైనా కాల్చుకుంటున్నప్పుడు పెనం విరిగిపోకుండా ఉంటుంది. చూస్తున్నారు కదండి, వీడియోలో చూపిస్తున్న విధంగా పెనం మొత్తం అప్లై చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత పెనాన్ని మనం ఏం తుడవవసరం లేదండి, ఆయిల్ మొత్తం పెనం పీల్చేసుకుంటుంది. ఒక 10 నిమిషాల తర్వాత చూస్తే ఇలా ఆయిల్ మొత్తం పెనం పీల్చేసుకొని ఉంటుంది. పెనం మొత్తం పీల్చేసుకున్న తర్వాత ఇలాగే ఈ ప్రాసెస్ని దగ్గర దగ్గర ఒక 3-4 టైమ్స్ చేసుకుంటే మనకి పెనం అనేది ఎక్కువ కాలం వస్తుంది. నాన్ స్టిక్లోని సేవెండ్లోని మనం వంటలు చేసుకోవడం వల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయని కామెంట్స్ వస్తున్నాయి కదండి. అది ఎంతవరకు నిజమో పక్కన పెడితే ఇలాంటి మట్టి కుండలు ప్రిఫర్ చేయడం వల్ల మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. అండ్ ఇవైతే మనకు తక్కువ కాస్ట్లోనే వచ్చేస్తాయి. దీని కాస్ట్ ఎంతో లాస్ట్లో చెప్తానన్నాను కదండి. నాకు దీని కాస్ట్ వచ్చి 50 రూపీస్ పడింది. ఆన్లైన్లో ఉన్న రేట్కి బయట రేట్కి చాలా డిఫరెన్స్ అయితే ఉంది. నేను దీన్ని అయితే ఏలూరు నుంచి వచ్చే దారిలో తీసుకున్నాను, కేవలం 50 రూపీస్కి. ఇలా వన్ డే మొత్తం మనం శుభ్రం చేసేసుకున్న తర్వాత ఇందులో పొడిగా ఉన్నవి ఏవైనా వేయించుకోవచ్చు. అలాగే దీనిలో ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, గుళ్ళు, అట్లు ఇలాగ ఏవైనా వేసుకోవచ్చు. దీని మీద చేసే వంటలు నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తుంటానండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్రోడక్ట్ కనుక మీకు కూడా కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. దీనికోసం ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను.